బలభువి భగ భాగవతిని ఆమె హామీ. ఓం భీం. ఇలాగొచ్చి ఇలాగ. ఓం భీం వెనిలా ఐస్ క్రీమ్. ఓం భీం సూకర బచ్చో సూకర బచ్చో.
నువ్వు ఇక్కడే ఉండు. ఏంటి మాంత్రికుడు ఉండేది ఇక్కడేనా?
ఎవరండి?
ఓం
మా స్నేహితురాలికి దయ్యం పట్టింది, ఇక్కడికి తీసుకురమ్మని చెప్పారు.
ఓం
సరేనండి, బయట ఉంటాను.
కూర్చోబెట్టు చెప్తా. ఓం క్రీమ్ వెనిలా ఐస్ క్రీమ్ సూకర బచ్చో. దెయ్యం పట్టే అమ్మాయిని తీసురండి. ఓం క్రీమ్ సూకర బచ్చో సూకర బచ్చో.
హారిక దా. ఇదిగోండి ఈ అమ్మాయి అండి. బయటే ఉంటాను, ఫోన్ మాట్లాడతాను.
క్రీమ్ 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 క్రీమ్. కూర్చోబెట్టండి. ఓం భీం సోకోబార్. ఓం ఓం భీం ఓం. ఎవరు నువ్వు?
వదిలేరా, వదిలు.
ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు?
ఏంటి నా మీదనే నీ మంత్రమా? నీలాంటి వాళ్ళు ఎంతమంది తన్నేసొత్తండ్రా. వదిలు.
ఓం భీం క్రీం. నీ పేరేంటి?
నా పేరు సావిత్రిరా. సావిత్రి, నాకు నీ రక్తం కావాలిరా మాంత్రిక.
ఇదేట్రా నా రక్తం అడుగుతుంది. వెళ్ళి నన్ను గుండు గురుగారిని తీసురా వెళ్ళి.
రక్తమే జయం. ఓకే అమ్మా. ఈ- ఈ రోజుల్లో కూడా దయ్యాలు గట్ట వీటికి ఎక్కడ పోతాయి? దేవుడిని నమ్ముకో, దేవుడి వైపు తిరుగు, దేవుడికి ప్రార్థన చేసుకో, దయ్యాలు గట్ట రావు. ఓకేనా? ఇంటికి వెళ్ళండి జాగ్రత్తగా.